ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి రాబోయే ఎన్నికల్లో మళ్లీ ముఖ్యమంత్రి పీఠం అధిరోహించాలన్న సంకల్పంతో 40 మంది వేద పండితులు 20వ తేదీ శనివారం రోజు నార్త్ రాజుపాలెంలో శ్రీ నారికేల సహిత రసలింగేశ్వర పాదరసం మహారుద్రాభిషేకం నిర్వహించడం జరుగుతుందని కొవ్వూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి తెలిపారు. కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో జరుగుతున్న మహారుద్రాభిషేకం ఏర్పాట్లను ఆయన మరియు డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు పరిశీలించారు. ఈ సందర్భంగా అత్యంత వైభవంగా నిర్వహించే శ్రీ నారికేల సహిత రసలింగేశ్వర పాదరస మహారుద్రాభిషేకంకి విచ్చేసి భక్తులకు అన్ని వసతులు కల్పించాలని ఎమ్మెల్యే నాయకులను ఆదేశించారు. ఈ కార్యక్రమానికి జిల్లాలోని అన్ని నియోజకవర్గాల నుండి విచ్చేసిన వైసీపీ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు వేద పండితులు ఆశీర్వాదం ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో DCMS chairman Veeri Chalapathirao, DLDA chairman Gollapalli Vijay Kumar Yadav, Nallapareddy Ranjith Kumar Reddy, మండల కన్వీనర్ గంధం వెంకట శేషయ్య, స్థానిక నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
40 మంది వేద పండితులతో జనవరి 20 శనివారం ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు కొడవలూరు మండలం నార్తురాజుపాలెం గ్రామంలో శ్రీ నారికేళ్ల సహిత రసలింగేశ్వర పాదరసం మహారుద్రాభిషేకం చేపడుతున్నాం. ఈ కార్యక్రమాలు 1,00,108 కొబ్బరికాయలు, 1,00,000 రుద్రాక్షలు, 1,00,000 బిల్వార్చన, 1,00,000 కుంకుమార్చనతో పాటు సుదర్శన యాగం కూడా చేయించబోతా ఉన్నాం. జరగబోతుంది. ఈ ఎన్నికల కురుక్షేత్రంలో మంచి మనసున్న మహారాజు, పేదల పక్షపాతి శ్రీ ys jagan mohan reddy గారిని మరలా ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించేందుకు ఈ పూజా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దుష్టశక్తుల బారి నుండి, నరరూప రాక్షసుల బారి నుండి జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడి మరలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేయాలని ముక్కోటి దేవతలను ప్రార్థిస్తా ఉన్నాం.